ఓ గౌరీ, నువ్వా? ఏమిటది?
ఇదిగోండి ప్రసాదం.
ఏ లోపలికి రాకూడదా?
ఈ గౌరీ లోపలికి రావడానికి గడప గౌరీ అడ్డు చెప్తోంది.
అడ్డెందుకు? ఈ ఈశ్వర్లో సగభాగం నువ్వేగా. అన్నట్టు ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఈ రోజు పౌర్ణమి కదా, నేను నా నాగరాణి కూడా అందంగానే ఉంటాం.
అలాగా, సరే లోపలికి రా.
ఇంకొంచెం సేపు నేను ఇక్కడ ఉంటే రాత్రంతా నేను ఇక్కడే ఉండిపోవాలి.
ఉండిపో.
ఓ అబ్బా ఆశ, నేను వస్తాను.
ఇందు మూలముగా సమస్త ప్రజలకు తెలియజేయండి ఏమనగా, ఇవాళ పౌర్ణమి గనక ఊళ్ళో ఆచారం ప్రకారం సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత ఎవరు బయటికి తిరగకూడదని తెలియజేయడం.
రాజా, ఈరోజు పౌర్ణమి కదా, బయట తిరగకూడదు తెలీదా?
జాబిలి వేళ కౌగిలి వేళ నాగుల లీల రేగెను జ్వాల రాహువు కేతు రాగా ఆ వెలుగే బలి అయి వెన్నెలారే వేళ జాబిలి వేళ కౌగిలి వేళ. కొలిచే దైవాన్నైనా బలి చేసే దుర్మార్గం, ఇంట్లో దీపాన్నైనా ఆర్పే చీకటి హృదయం. ఏ స్వార్థమో కాటు వేస్తే కలియుగమే కసియుగమై కాలం సాగునా. దైవం ఆగునా? జాబిలి వేళ కోగిలి వేళ. నాగిని అందాలన్నీ మరచే పున్నమి వేళ, మొగలి పొదల్లో జతగా అల్లుకుపోయే వేళ. ఈ మనిషిగా మారిపోతే ఆ సత్యం ఆ దైవం అందం కాదులే, బంధం పోదులే. జాబిలి వేళ కోగిలి వేళ, నాగుల లీల రేగెను జ్వాల, రాహు కేతు రాగా ఆ వెలుగే బలి అయి వెన్నెలారే వేళ.
చంపొద్దు, చంపొద్దు.
కంగ్రాచులేషన్స్, మీ భార్యకి ఆడపిల్ల పుట్టింది.
ఓ,
కానీ ఆ బిడ్డ కళ్ళు నీలిరంగులో ఉన్నాయి.
నీలిరంగా?
అవునండి, అచ్చం పాము కళ్ళలా ఉన్నాయి.
పాము కళ్ళ?
హాయ్ బాబాయ్, అప్పుడే రేచికటి వచ్చిందటి, ఆరైపోయినట్టుంది. ఏమైతే ఇంటికి చేరుకున్నాం.
ఏమండి, ఎవరొచ్చారో చూడండి.
అయ్య బాబాయ్, ఎవరొచ్చారు కనపడలేదే. కొండ, నేను చెప్పను, నువ్వే చెప్పుకో.
మా అమ్మండి, ఊరు నుంచి వచ్చింది.
అత్తయ్య,
అల్లుడు గారు.
అత్తయ్య,
అయ్యో, అదేమిటండి నన్ను పట్టుకుంటారు అమ్మ అక్కడుంటే?
అదే అదే తల్లి పోలికను పుట్టావు కదా, ఆ కంగారులో కౌగిలించుకున్నా. ఆ సరేగా అత్తయ్య, నాకు ఊరు నుంచి ఏం తీసుకొచ్చావు?
మీకు ఇష్టమని చేపల పులుసు తీసుకొచ్చాను.
చేపల పులుసా? బా, నాకెంత ఇష్టం అత్తయ్య.
పదండి తిందురు గాని.
సరేగా అత్తయ్య, ప్రయాణం బాగా జరిగిందా? ఎందులో వచ్చావు?
ట్రైన్లో.
ట్రైన్లోనా? ఏ
బస్సు కిస్సు దొరకలేదు.
బస్సు కిస్సా? బస్సు మిస్ అయితే పర్వాలేదు, కిస్సు మిస్ అయ్యారా?
చిచి, పోండి అల్లుడు గారు.
రండి భోంచేద్దురు గాని.
నువ్వు పదా.
అల్లుడు గారు, చేపల కూర పెట్టాను, తినండి.
తింటానత్త.
అదేమిటి మావా, ఎందుకు అలా చేస్తున్నావు?
అదే భోంచేసే ముందు పూజ చేస్తున్నా.
ఓ అలాగా, చేయండి చేయండి.
ఏమిటి మావా, ఏమైంది?
ఏమైందా? కళ్ళు కనపడలేదు, ఎక్కువ వస్తున్నాయి, మంచిలు తీసుకురా.
వెళ్ళవే, త్వరగా మంచినీళ్ళు తీసుకురా.
అలాగే.
అల్లుడు గారు.
అత్తయ్య, అది తీసుకురావడం లేట్ చేస్తుందేమో, నువ్వు త్వరగా వెళ్ళి మంచిలు తీసుకురా.
అలాగే అల్లుడు గారు.
అది ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మనం ఎంత ఎత్తుకుతేనా చూసేవాళ్ళు ఉండరు, హాయిగా తినొచ్చు. అన్నం ఎక్కడా?
ఏం చేస్తున్నావు ఇక్కడ? త్వరగా రావే, రా. అయ్యో, కుక్క చేప తింటుంది, కుక్క చేప తింటుంది.
ఏంటి నన్ను కుక్క అంటావా?
అది కదండి, మీ ఆకులో ఉన్న చేప ముక్కలన్నీ కుక్క తినేస్తుంది.
అదే కుక్క భైరుడితో సమానమని వదిలేశా. అవును, కుక్కను నా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు?
నేనే తీసుకొచ్చాను అల్లుడు గారు.
నాకు భోజనం వద్దు, గీజనం వద్దు.
ఏ, ఎందుకని?
ఎందుకా? ఎందుకంటే మన దొడ్లో దూడకి గంట కడతామే, అదే విధంగా కుక్క కూడా గంట కట్టాల్సిందే, లేకపోతే నేను భోంచేయను.
ఈ మాత్రం దాని కోపం ఎందుకు అల్లుడు గారు? ఇప్పుడే కుక్క గంట కట్టేస్తాను.
రాము, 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 ఇంకా స్కూల్కి వెళ్ళలేదా?
ఏమ్మా? నాకెందుకమ్మా చదువు? వంట చేయడంలో ఎంఏ డిగ్రీ ఎప్పుడో తీసుకున్నానుగా.
చదువు నీకు కాదు, పాపకి. నువ్వు కొత్తగా వచ్చిన పనివాడివి, ఇంకా నీకేం తెలీదు. ఇవాళ రిక్షా రాదట, పాపం స్కూల్లో దింపేసిరా.
అట్టగేనమ్మా, అట్టగే. రాణమ్మా.
ఏమిటి రాము, ఎందుకు అరుస్తున్నావు? పావా ఎక్కడా?
రాణమ్మా పావులాగా నడుస్తుంటే బయట చేశానమ్మా.
రాణి, ఏమిటమ్మా అల్లరి?
ఏం లేదమ్మా, నిన్న స్కూల్లో నేర్పిన డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే రాము చూసి భయపడ్డాడు అంతే.
నువ్వు మరీ నువ్వు పిల్లిని చూసినా పుల్ల నడుస్తావు. స్కూల్ టైం అవుతుంది, బుక్స్ తీసుకుని వెళ్ళు.
అలాగేనమ్మా, దామ్మా.
వెళ్ళమా రాణి, జాగ్రత్త.
ఈవేళ భోజనంబు వింతైన వంటకంబు.
రాము, రాము, వంటైందా?
ఏమ్మా
నాకు ఆకలేస్తోంది.
ఏమ్మా తెల్లవారకుండా వంట అయిపోవడానికి నాకేమన్నా రావణాసులాగా 20 చేతులు ఉన్నాయా?
పోనీ తినటానికి ఏమైనా పెట్టు.
తినటానికి ఏమీ లేవు, వంట వరకు ఆగు.
అయితే ఫ్రిడ్జ్ లో ఉన్న కోడిగుడ్లన్నీ తినేస్తాను.
అయితే తిను, పో తిను, బాగా తిను. అవును, పచ్చి కొడుకులు ఎలా తింటుందబ్బా? ఏదో లవ్లాటగానే ఉంటుందిలే.
గుడ్లు తిని ఎన్ని రోజులైందో.
ఆమ్లెట్ తినాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. ఈవేళ 4 కోడిగుడ్లు ఆమ్లెట్లు వేసుకొని తినేస్తా, ఏమైనా సరే మళ్ళీ కోస్తా.
అన్ని గుడ్లు తినేశాను. అబ్బా,
ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు తింటాను నేనే ముందు, ఈవేళ ఆమ్లెట్లు. గుడ్లన్నీ ఎవరు తినేసుంటారు? రాణి ఉంటుంది. అమ్మగారు, అమ్మగారు,
ఏమిటి రాము?
అమ్మగారు, నేను అటు వెళ్ళొచ్చేలోపు రాణమ్మ ఫ్రిడ్జ్ లో గుడ్లన్నీ తినేసిందమ్మా.
చాలు ఊరుకో. రాణి ఏమిటి, గుడ్లు తినడం ఏమిటి? అది వెజిటేరియన్. నువ్వే ఆకలి తాగలేక గుడ్లన్నీ తినేస్తుంటావు. ఇంకోసారి అబద్ధం చెప్పావంటే నిన్ను పనులు చేసేస్తాను, జాగ్రత్త.
అవును, రాణమ్మ వెజిటేరియన్ కదా, గుడ్లు ఎవరు తినుంటారు?
Hello, Vijay here.
నేనే సునీతని.
ఓ సునీత,
సీట్ ఎదురు చూస్తుంటాడు. నాగమణితో వెంటనే బయలుదేరండి.
ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నా.
మేము ఇంటి జంక్షన్లో వెయిట్ చేస్తూ ఉంటాం, త్వరగా వచ్చేయండి.
ఓకే, వస్తున్నా.
6 సంవత్సరాలుగా నిన్ను నమ్మలేకపోతున్నావు. ఈ రోజున చేయి మారబోతున్నావు, మమ్మల్ని కోటీశ్వరుని చేయబోతున్నావు.
ఆగు,
ఏంటమ్మా రాణి?
మీరెక్కడికి వెళ్తున్నారు?
ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను.
మిమ్మల్ని అంత త్వరగా పోనిస్తానా?
లేదమ్మా, వచ్చేటప్పుడు నీకోసం ఏమైనా తెమ్మంటావా?
నాకేం అక్కర్లేదు, నేను మీతో వస్తాను. స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి.